Praise lord. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క మాట రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేసి ఉన్నది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ఎడల యథార్థ హృదయముగా కలిగి ఉంటారో ఆయన్ని బలపరచడానికి ఆయన కనుదృష్టి అంట ఈ లోకమందంతటా సంచారం చేస్తుందంట. మరి ఈ లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది. సంచారం అంటే ఏమిటండి? ఎవరున్నారు యథార్థవంతులు? ఎక్కడున్నారు నా బిడ్డలు? నా యథార్థ మార్గాల్లో నడుచుకుంటున్న బిడ్డలు ఎక్కడున్నారు? నా నీతి మార్గాల్లో నడుచుకుంటున్న బిడ్డలు ఎక్కడున్నారు అని ఆయన చూస్తూ ఆయన మన మధ్యనే సంచరిస్తూ ఉన్నాడండి. మన మధ్య సంచరిస్తూ ఉన్న దేవుడండి. కాబట్టి ఈరోజు మన హృదయాలు ఎలాగున్నాయి? మరి దేవుని కనుదృష్టి మన పైన పడాలంటే మనము యథార్థ హృదయముతో ఉండాలి. యథార్థమైన హృదయము, వివేకం కలిగిన హృదయము, వినయము కలిగిన హృదయముతో మనం ఉండాలండి. మరి అటు రీతిగా మనం ఉన్నామా లేదా? ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క దేవుని మాట మీ యొద్దకు వచ్చి ఉన్నది. కాబట్టి పరిశీలన చేసుకోండి. దేవుని మాటను బట్టి మీ యొక్క హృదయాలను పరిశీలన చేసుకుని మరి మీలో యథార్థత ఉందా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? దేవునిలో నిలకడగా ఉంటున్నారా? దేవుని మార్గంలో నడుచుకుంటున్నారా? లేకపోతే అటు ఇటు తప్పిపోయేవారిలా ఉన్నారా? లోకం వైపు చూస్తూ మరి దేవుని మర్చిపోయేవారిగా ఉన్నారా? ఏదో ఆదివారం వస్తే మందిరానికి వెళ్ళడమే, తర్వాత మన ఇష్టం, తర్వాత లోకానుసారమైన జీవితం అంటూ మరి దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్నారా? ఎలా ఉన్నారు? యథార్థత కలిగి ఉంటున్నారా? అన్ని విషయాల్లో దేవునికి లోబడుతూ అన్ని విషయాల్లో మీ యథార్థతను చాటుకుంటున్నారా? దేవుణ్ణి మహింపరిచే బిడ్డగా మీ యథార్థత ఉంటుందా? మందిరానికి వచ్చినప్పుడే దేవుని బిడ్డ వలె ఉంటూ తర్వాత అన్యుల్లో కలిసిపోతూ, లోకంలో కలిసిపోతూ మీ యథార్థతను విడిచిపెట్టేస్తున్నారా? పరిశీలన చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. యథార్థవంతులు ఎక్కడున్నారా అని ఈ భూమి అందంతటా దేవుని యొక్క కనుదృష్టి సంచారం చేస్తుంది. ఆయన కనుదృష్టి మన మీద ఎప్పుడైతే ఉంటుందో మనం ఆశీర్వదించబడతాం. దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, మనుషుల్ని సంతోషపెడితే, మనుషుల్ని ఆనందపెడితే ఏ ప్రతిఫలము ఉండదు. కానీ దేవుణ్ణి మన యథార్థతతో, మన నీతితో దేవుణ్ణి సంతోషపెడితే దేవుడిచ్చు గొప్ప బహుమానాలు, దేవుడిచ్చు ఆశీర్వాదాలు, శాశ్వత ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. మరి అలా పొందుకోవాలని ఆశపడితే మరి మీలో ఉన్న మలినాలను విడిచిపెట్టి యథార్థ హృదయంతో దేవుణ్ణి వెతికే వారిగా ఉండండి. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.